మన యొక్క దేవరకొండ ప్రాంతంలో ఉన్నటువంటి బహుజన దిక్సూచి యేకుల రాజారావు సార్ గారిని చిన్న మెసేజ్ ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము.
తీసురా, తీసురా, మాట్లాడు.
ఈరోజు
మాట్లాడుతూనే ఉండు. ఫోటోలు పెట్టిన.
చెన్నయ్య మన మాలమహానాడుకు దేవరకొండ నియోజకవర్గం నుంచి మొట్టమొదటి అధ్యక్షుడిగా మన మాలలకు సేవ చేయడం అనేది జరిగింది. డాక్టర్ చెన్నయ్య గారు ఆయన కుటుంబాన్ని పోషించడంలో కానీ, తర్వాత ప్రజాసేవ చేయడంలో కానీ ఎంతో మందికి గుర్తింపు పొందడం అనేది జరిగింది. నిజంగా చెప్పాలంటే చెన్నయ్య గారు ఈరోజు చూడండి, ఆయన యొక్క బంధువర్గంలో కానీ, ఆయన యొక్క ఫ్రెండ్ సర్కిల్లో కానీ, ఆయన పనిచేసినటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలలో కానీ, తర్వాత సామాజిక సేవలో కానీ, ఇక్కడ మాలమహానాడు సంఘంలో కానీ, అన్ని విషయాలలో మంచి సర్వీస్ చేసి మంచి గుర్తింపు పొందిన వ్యక్తి. అదేవిధంగా కాకుండా ఆయన యొక్క కుటుంబాన్ని కూడా, ఆయన కుటుంబంలోని ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, వాళ్ళను కూడా మంచిగా ఎడ్యుకేషన్ చేయించి వాళ్ళు మంచిగా జీవనం సాగిస్తట్టు ఆయన తీర్చిదిద్దడం జరిగింది. ఆయన యొక్క పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇప్పించడం అనేది జరిగింది. అదే కాకుండా ఈ మధ్యకాలంలో ఆయన ఒక 10 సంవత్సరాల నుంచి కూడా మంచి వైద్య సేవ చేసి, రీసెంట్గా 30 సంవత్సరాల నుంచి వైద్య సేవ చేసి డాక్టర్గా చలామణి అవుతూ ఎంతో ప్రజలకు మన్నన పొందడం అనేది జరిగింది. అదేవిధంగా ఆయన ఒక చిన్న వెహికల్ తీసుకొని ఆ వెహికల్ ద్వారా ప్రతి ఒక్క తండకు తిరిగి ఆ తండలలో అక్కడ గిరిజనులకు వైద్య సేవ చేయడం అనేది జరిగింది. ఆ విధంగా చేస్తూ ఈ రీసెంట్గా స్థిరంగా దేవరకొండలో ఒక హాస్పిటల్ని నిర్మాణం చేసుకొని ఆ హాస్పిటల్లో మంచి సర్వీస్ చేసి మంచిగా సంపాదించుకొని ఒక మంచి G+2 అనేది ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఆ ఇంట్లో ఇప్పుడు వాళ్ళ యొక్క బంధువులు కానీ, తర్వాత వాళ్ళ యొక్క పిల్లలు కానీ అందరూ కూడా సుఖంగా ఉండేటట్టుగా ఒక సంసారాన్ని తీర్చిదిద్దుకొని చివరి దశలో ఆయన సంతృప్తిగా చనిపోవడం అనేది కూడా జరిగింది. ఈ విధంగా ఆయన ప్రకృతిలో ఆయన యొక్క జీవన విధానాన్ని కొనసాగించుకొని ప్రజలలో, మానవ బంధువులలో ఎల్లకాలం జీవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినంత అందరికీ కూడా నా యొక్క జై భీమ్ తెలుపుతూ, జై భీమ్, జై భారత్.
అమర్ హై, అమర్ హై.
ఒక చిన్న మాట రాజారావు సార్ తర్వాత.
నువ్వు మాట్లాడు. దింపినా.